Welcome to D Y news.
చోరీ కేసులు ఛేదించిన పోలీసులు అభినందించిన జిల్లా ఎస్పీ డాక్టర్ బాలస్వామి. మెదక్ జిల్లా తూప్రాన్ బస్టాండ్లో గత నెల ఫిబ్రవరి ఇరవై ఏడున బస్సు ఎక్కుతున్న మహిళ నుండి పన్నెండున్నర తులాల బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాయి. తూప్రాన్ పోలీసులు ఇట్టి కేసును అతి చాకచక్యంగా ఛేదించారు. తూప్రాన్ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ బాలస్వామి నిందితుల వివరాలు వెల్లడించారు. మహారాష్ట్రకు చెందిన ఐదుగురు పాత నేరస్తులు మహిళలు బస్టాండ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. నిందితుల నుండి బంగారు ఆభరణాలు రికవరీతో పాటు వాళ్లు వాడుతున్న కారు, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ బాలస్వామి, తూప్రాన్ డీఎస్పీ వెంకట్రెడ్డి తెలిపారు. ఈ చోరీ కేసును ఛేదించిన డీఎస్పీ వెంకట్రెడ్డి, సిఐ కృష్ణ, ఎస్ఐ శివానంద్తో పాటు ఐడి పార్టీ కానిస్టేబుల్ గోవర్ధన్, నాగేంద్రబాబు, వెంకట్, సురేష్, కృష్ణల్ను ఎస్పీ అభినందించారు.
చేతులు చేతులు వస్తున్నాయి. చేతులు చేతులు వస్తున్నాయి. అందరూ.
మనకి
ఎయిటీ బై ట్వంటీ ఫోర్ అనే కేసులో ఒక క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత లోకల్ ఎస్ఐ శివానందం మరియు సిఐ మరియు డిఎస్పి గారు వాళ్ళ టీం ఒక టీం ఫామ్ చేసి ఎలా పోయింది అనేది సెర్చ్ చేసే టైంలో మనకు తూప్రాన్లోనే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక కార్లో ఒక ముగ్గురు లేడీసు, తర్వాత ఇద్దరు ఇద్దరు జెంట్స్, అంటే లేడీస్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సస్పెక్ట్ చేశాము. ముగ్గురు లేడీస్ వచ్చారు. సో అందులో ఇద్దరు జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కారులోనే ఉన్నారు. అక్కడ సీసీటీవీలో కొంచెం అనుమానాస్పదంగా ఒక వెహికల్ కనబడ్డది. ఆ వెహికల్ ఏది అంటే M H twenty three B H sixteen zero eight. ఇది మహారాష్ట్రకి సంబంధించిన వెహికల్. అందులో ఈ అనుమానాస్పదంగా ఈ ముగ్గురు లేడీస్ బస్టాండ్లో ఉన్న సీసీటీవీలు అక్కడక్కడ వెరిఫై చేసినప్పుడు అనుమానాస్పదంగా వచ్చి మనకి తూప్రాన్ అవుట్స్కట్స్లో అవుట్స్కట్స్లో ఈ కార్లో ఎక్కి పారిపోయినట్టు సీసీటీవీలో తెలియడం జరిగింది. దాన్ని బట్టి ఈ చిన్న క్లూ తోటి మన లోకల్ తూప్రాన్ ఎస్ఐ మరియు సిఐ వాళ్ళ టీము చాకచక్యంగా ఈ కేసులో వాళ్ళను చేజ్ చేయడం జరిగింది. వాళ్ళు మహారాష్ట్రకి చెందిన వాళ్ళు. మహారాష్ట్రకి చెందినటువంటి ఈ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్లో కూడా ఇట్లాంటి ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న ప్లేస్లలో లేడీస్కి అయితే ఎవరికి అనుమానం రాదనే ఉద్దేశంతో ఒక ముగ్గురు అటెన్షన్ డైవర్షన్ చేసినట్టు చేసేసి ప్రయాణికులతోటి ప్రయాణికులకు సంబంధించిన వస్తువులు దొంగతనం చేసి చేస్తున్నారు. ఇట్లానే వెరిఫై చేస్తే ఇందులో ఉన్నటువంటి ఏ వన్ మరియు ఏ ఫోర్ వీళ్ళిద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, మరియు ఇక్కడ A two and A five కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. సో ఈ హస్బెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్లకు సహకరిస్తున్నారు. ఈ ముగ్గురు ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు ఈ దొంగతనాలు చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా మహా మన దగ్గర సదాశివపేట సంగారెడ్డిలో, తర్వాత తిరుమల తిరుపతి దగ్గర షాద్ నగరు సంగారెడ్డిలో A one and A four వీళ్ళు అఫెన్సెస్ చేశారు. అవి టూ థౌజండ్ ట్వంటీ వన్ సంబంధించిన అఫెన్సెస్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో దాదాపు ఒక వన్ మంత్ వీళ్ళ కోసం వెతికి ఈవెన్ మహారాష్ట్రలో ఉన్నా కానీ వాళ్ళని గుర్తించి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ట్రేస్ అవుట్ చేసి దాదాపు వాళ్ళను మహారాష్ట్రలో నుంచి పట్టుకొని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కేసును ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఇందులో దొంగతనం చేసినటువంటి గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రికవరీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏమేమి రికవర్ చేసినామంటే ఒక లాంగ్ ఉన్నాయి, ఇక్కడ ఆల్రెడీ చెప్పాను.
లాంగ్ చైన్ ఒక ఫైవ్ తులాస్, గోల్డ్ చైన్ రెండున్నర తులాలు, one pair of ear rings, one pair of చెంపస్వరాలు, పులిగోర్లు, ఆ, తర్వాత one twenty grams of other ornaments, తర్వాత సిక్స్ సెల్ ఫోన్స్, తర్వాత ఒకటి వ్యాగనార్ కారు, ఆ, మీకు స- చెప్పిన ఆల్రెడీ చెప్పినటువంటి వ్యాగనార్ కార్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ ఐదు మందిని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నాము. ఆ, ఇందులో కృషి చేసినటువంటి డిఎస్పి తూప్రాన్ డిఎస్పి వెంకటరెడ్డి గారు, ఆ, తూప్రాన్ సిఐ కృష్ణ అండ్ ఎస్ఐ శివానందం మరియు వాళ్ళ టీం, పోలీస్ టీం, ఇదన్నీ కూడా టీం వర్క్ తోటి జరిగింది కాబట్టి వాళ్ళ టీం అందరికీ కూడా ఈ సందర్భంగా ఆ, అభినందిస్తున్నాను వాళ్ళని. సో ఇటువంటి కేసులు ఇంకా ఆ, ఇంతకు ముందు కూడా ఒకటి రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ కూడా రామాయంపేటలో కూడా సేమ్ జరిగిండే. అందులో కూడా అఫెండర్ని పట్టుకొని, ఒక లేడీని పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే మనకు దగ్గరికి వచ్చి దొంగతనాలు చేస్తారో వాళ్ళందరినీ కూడా మనము ఎటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని చట్టానికి ఆ, చట్టానికి వాళ్ళని పట్టుకొని చట్టం ముందు ప్రవేశపెడతాము. సో that's all. ఇంకేమైనా?